అన్న మీరు వచ్చాను అన్న, పర్లేదు అన్న, మీరు వచ్చాను అన్న, రిజల్ట్ అడ్డు వస్తుంది.
రండి సార్, రండి రండి.
చెప్పండి.
ఈరోజు జీవీఎంసీ 28వ వార్డులో రామ్నగర్ ఫ్యాకర్ లేఅవుట్లో ఉన్నటువంటి బీటీ రోడ్లన్నింటికి కూడా మరి గౌరవ మేయర్ గారు, అలాగే గౌరవ ఎమ్మెల్యే గారు, మరి గౌరవ కార్పొరేటర్ గారి సమక్షంలో ఈ యొక్క బీటీ రోడ్లన్నింటికి శంకుస్థాపన కార్యక్రమం చేశారు. సుమారు 58,35,000 రూపాయలతో ఈ వార్డులో ఈ బీటీ రోడ్లు ఎక్కడైతే డ్యామేజ్ అయ్యో అన్నీ కూడా మనం వర్క్ పెట్టడం జరిగింది. ఈరోజు శంకుస్థాపన జరిగింది. అలాగే త్వరితరిగా ఈ పనులు వేగవంతం చేసి ప్రజలకు అందుబాటులోకి తేవాలని మరి కాంట్రాక్టర్ గారిని, అలాగే ఈ ఇంజనీరింగ్ డిపార్ట్మెంట్ వారిని అందరినీ కూడా మేము కోరడం జరిగింది. అలాగే ఈ వార్డు ఎప్పటికప్పుడు పర్యవేక్షణ కూడా మేము కూడా చేస్తాము. ప్రజలకు అందుబాటులో ఉండాలనే మేము ఎప్పుడు కూడా రాజకీయాలు ఎలక్షన్ రోజే 15 రోజులు చేసుకొని 15 రోజుల తర్వాత వార్డు అభివృద్ధికి అందరితో కూడా కలిసిమెలిసి పనిచేసుకొని ముందుకెళ్లాలనేదే మా భావన. అలాగే ఈ వార్డు మరింత అభివృద్ధి చెందే విధంగా ఎప్పటికప్పుడు కమిషనర్ దృష్టికి, జోనల్ కమిషనర్ దృష్టికి, అందరి దృష్టికి తీసుకెళ్లి ఈ యొక్క వార్డుని మరింత అభివృద్ధి చేస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తూ సెలవు తీసుకుంటాం.
లో కార్పొరేటర్ గారు, ఎమ్మెల్యే గారు అభివృద్ధిలో ఒక కార్యక్రమంలో అందరూ భాగస్వాములు అవుతారు. ప్రభుత్వం వచ్చాక అతి వేగంగా వర్కులు చేసే బాధ్యత తీసుకుంటాము. దాంట్లో భాగంగా ఎక్కడ కొబ్బరికాయ కొట్టినా ఇమీడియట్గా రోడ్లు స్టార్ట్ చేయాలని నాకు ఎమ్మెల్యే గారు చెప్పారు. ఇంకా డ్రైన్లు కొద్దిగా బాగోలేవు, డ్రైన్ల మీద ప్రత్యేకమైన దృష్టి పెట్టాలి, దీన్ని ఇమీడియట్గా తీసుకోవాలని చెప్పడం జరిగింది. దీన్ని కూడా అధికారులతో మాట్లాడి రోడ్లు చేస్తాం. 58 లక్షలతో ఈవేళ శంకుస్థాపన చేసాం. శంకుస్థాపన అయ్యాక కూడా 10 రోజుల్లో రోడ్డు అవ్వాలి. దానిలో ఉమ్మడి ప్రభుత్వం నాయకత్వంలో ప్రజలకు సేవ చేయాలని నిర్ణయంతో అధికారులు ఒప్పించి వేగంగా అందరికీ బాగున్నట్టు ఇచ్చే పార్టీ తెలియజేశారు.
ఇప్పుడు చెప్పనా ఫస్ట్.
నా పేరు నక్కా కనకరాజు, 28వ వార్డు తెలుగుదేశం పార్టీ అధ్యక్షుడిని. గత ప్రభుత్వానికి ఈ ప్రభుత్వానికి మీడియా వాళ్ళకి మీ